కమలంలో కుర్చీ పోరు. ఇక్కడ అంటే కమలంలో తెలంగాణ బీజేపీ పార్టీలో జాతీయ స్థాయి బీజేపీలోనేమో పెద్ద ఎత్తున వాళ్ళు ఇక్కడ తెలంగాణలో పాగా వేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడేమో ఉన్నటువంటి వాళ్ళేమో కొట్టుకొని వస్తున్నారు. ఇంటర్నల్ వార్, బీజేపీని ఇంటర్నల్ వార్ కుదిపేస్తోంది. తెలంగాణలో బీజేపీలో ఇంటర్నల్ వార్ కుదిపేస్తోంది. ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఎంత ప్రయత్నాలు చేసినా కిషన్ రెడ్డి సహకరించట్లేదు. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి తీవ్ర పోటీ. రేసులో ఈటల రామచంద్రరావు, ఎత్తులకు పై ఎత్తుల్లో ఆశావాహులు, ముఖ్య నేతల మధ్య సయోధ్య లేమి, ఆచితూచి వ్యవహరిస్తున్నటువంటి జాతీయ నాయకత్వం, కొత్త ఇన్ఛార్జి పైన సందిగ్ధం. సో ఇది కమలంలో కల్లోల పోరు అంటారు. వాస్తవానికి కుర్చీ పోరు, అది కల్లోలం క్రియేట్ చేస్తూ ఉంది. ఇవాళ అధ్యక్షుడు ఎవరు అనే దానిపైన పెద్ద ఎత్తున ఇవాళ తీవ్రమైనటువంటి పోటీ ఉంది. ఈటల రాజేందర్ ఒకవైపు, ఈటల రాజేందర్కి కొంత వ్యతిరేకం కూడా వర్గం తయారైంది. ఎందుకంటే ఈటల నాన్ బీజేపీ కాబట్టి, అంటే బీజేపీలో ఉన్నప్పటికి కూడా ఇతర పార్టీ నుంచి వచ్చినటువంటి నాయకుడు, మరోవైపు ఆయన భావజాలం కమ్యూనిస్ట్ భావజాలం, ఆయన పూర్తిగా బీజేపీ మీద పట్టు లేదు. మరోవైపు హిందూ భావజాలం కూడా ఆయన పూర్తి స్థాయిలో కాదు కాబట్టి ఆయన్ని ఎటు తిరిగైనా చేయకూడదు అని ఒక వ్యతిరేక వర్గం కూడా బీజేపీలో తయారైంది. అందుకని వాళ్ళు రామచంద్రరావు లాంటి వాళ్ళు కూడా రేసులోకి ముందుకు వచ్చారు. కొంత hard core VHP, hard core RSS ఉన్నటువంటి భావజాలం ఉన్నటువంటి వాళ్ళనే ఇవాళ అధ్యక్షుడిగా చేయాలనే డిమాండ్ ప్రధానంగా వినిపిస్తుంది. దాని మీద ఈటల మీద గతంలో రాజాసింగ్ అనేక సార్లు కామెంట్లు చేశాడు. పెద్ద ఎత్తున ఈటల వర్సెస్ ఇవాళ ఓల్డ్ బీజేపీ నడుస్తోంది. అంటే పాత బీజేపీకి చేరికలతో అయినటువంటి నయా బీజేపీ నాయకుల మధ్య కొంత లొల్లి నడుస్తోంది. ఆ వ్యవహారం ఇవాళ అధిష్టానం తలనొప్పిగా మారింది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు కుర్చీనే పోర్లో ఎవరిని తేల్చుకునే పరిస్థితిలో లేనటువంటి బీజేపీ వాళ్ళు తెలంగాణలో పాగా ఎట్లేస్తుంది? అందుకనే ఇవాళ తెలంగాణ పాగా వేయలేకపోతుండడంతో ఉన్నటువంటి వాళ్ళను బీఆర్ఎస్ నుంచి గుంజేద్దాం అనుకుంటే బీజేపీకి అడ్డుకట్ట వేసి రేవంత్ గుంజే పరిస్థితి తయారైంది. ఇది పరిస్థితి. అంటే కమలం పాగా వేయటం తెలంగాణలో కల్లానే అనుకోవాలి. అంటే తెలంగాణలో అంత సినిమా లేదు బీజేపీకి వాస్తవానికి. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో మునుగోడు చూసాం, అసెంబ్లీ ఎన్నికలు చూసాం, కానీ పార్లమెంట్ ఎన్నికలు చూసాం. ఇవన్నీ చూస్తూ ఉంటే అసెంబ్లీకి పార్లమెంట్కి, అసెంబ్లీ ఎట్లాగో తెలుసు అసెంబ్లీలో గవర్నమెంట్ ఫామ్ చేసే సత్తా బీజేపీకి లేదని, కానీ పార్లమెంట్ ఎన్నికల నాటి కొంత బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అంతా బీజేపీకి షిఫ్ట్ అయ్యి పెద్ద ఎత్తున 8 స్థానాల వరకు కొంత ఎగబాకింది. మోడీ వేవ్ కూడా కొంత నడిచింది వాస్తవానికి. ఇప్పుడు మరొకసారి తెలంగాణలో పాగా వేయాలనుకుంటే మాత్రం అది కొంత ఇక్కడ తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతుంది బీజేపీ. అంటే అంత గొప్పగా అయితే మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేము. జాతీయ స్థాయిలో మోడీ హవా ఉండొచ్చు, జాతీయ స్థాయిలో నడిచింది, కానీ స్థానికంగా అసెంబ్లీ ఎన్నికలు అయితే మాత్రం నడిచే పరిస్థితి లేదు. కానీ ఇక్కడ ఒకటి వాళ్ళు ఇప్పుడు టార్గెట్ అంతా కూడా ఏంటంటే స్థానిక సంస్థలు, జిహెచ్ఎంసీ ఎన్నికల మీద వాళ్ళ ఫోకస్ ఉంది. అర్బన్ ఓట్ బ్యాంక్ బలంగా ఉంటుంది కాబట్టి మున్సిపాలిటీ ఎన్నికల్లో, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కొంత బీజేపీ సీరియస్గానే కొంత దాని మీద ఫోకస్ చేసినట్టు తెలుస్తూ ఉంది. అందుకని ఇవాళ కొంత ఇంటర్నల్ వార్ సెట్ చేయాల్సినటువంటి బాధ్యత, ఒకవేళ సెట్ చేయకపోతే పోతుంది, బీజేపీ పీకుతుంది అక్కడ కూడా.